తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక రఘురెడ్డి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఇంద్రకంటి మధు శర్మ గారు. మరి వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇప్పటి వరకు మీరు మీ కెరియర్లో చాలా అంటే చాలా కేసెస్ని చూసుంటారు. అంటే ఒక్కొక్క కేసెస్ ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది కదా. మరి అలాంటి అన్నప్పుడు మీ కెరియర్లోనే ఇలాంటి కేసు చూడకూడదు, అసలు చూడాల్సి వస్తుందా అని కూడా కలలో ఊహించలేని కేసు ఏదైనా ఉందా? దాన్ని ఎలా సాల్వ్ చేశారు?
అలాంటి ఇన్సిడెంట్స్, అలాంటి కేసెస్ చాలానే ఉన్నాయమ్మా. నిజం చెప్పాలి అంటే పొలిటికల్గా కావచ్చు, ఫ్యామిలీ కేసెస్ కావచ్చు, సివిల్వి కావచ్చు, నెంబర్ ఆఫ్ ఏవో కంపెనీ కేసెస్ కావచ్చు, బ్రీచింగ్, ఎన్నో కేసెస్ని అవన్నీ చూస్తూనే ఉన్నాం రెగ్యులర్గా. There is nothing new. చూసి చూసి అలవాటు పడిపోయామేమో. బట్ కానీ in my initial stage of practices ప్రాక్టీస్లో ఒక కేసు చాలా నిజంగానే కలిసి కలిచివేసింది. ఆ కేసు చెప్పాలి అంటే కొంచెం నన్ను కూడా బాధ పెట్టినటువంటి కేసు. ఒక అమ్మాయి, ఆ ఆడపిల్ల, మ్యారిటల్ డిస్టర్బెన్స్ వాళ్ళది, వైఫ్ హస్బెండ్కను అమ్మాయికి ఉన్నటువంటి చిన్న మ్యారిటల్ గొడవల వల్ల వచ్చింది. ఏంటి అంటే గొడవ, ఆ అమ్మాయికి మగపిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి ఆ అమ్మాయిని వదిలేసి వాడు వెళ్ళిపోయాడు. మగపిల్లలు పుట్టరు. అది ఎప్పుడు వదిలేసాడో తెలుసా? నలుగురు ఆడపిల్లల్ని కన్న తర్వాత వదిలేసాడు. ఆ అమ్మాయికి ఇంకా మగపిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి నలుగురు ఆడపిల్లల్ని కన్న తర్వాత వాడు ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడు. ఏం చేయాలి అలాంటి క్రూరుణ్ణి? మగపిల్లాడు పుడతాడు, ఆడపిల్లాడు పుడతాడు అనేది ఎవరి చేతిలో ఉంటుంది? నువ్వు చెప్పు, ఏం చేద్దాం వాడిని? అలాంటి వాడిని ఏం చేయాలి?
ఏం చేసినా కానీ తనలాంటి వ్యక్తి మరొకటి తయారవ్వకూడదు.
అది సమాజంలో నువ్వు ఆపలేవు, నేను ఆపలేను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఆపలేను.
ఎందుకంటే మన ఆలోచన ధోరణే సరిగ్గా ఉండట్లేదు.
ధోరణి, ఒక మనిషి ఆలోచన ధోరణి మనం ప్రభావితం చేయలేం కదా. అందరూ శ్రీరామచంద్రులే ఉంటారని చెప్పలేం, అందరూ రావణాసురులే ఉంటాడని చెప్పలేం, అందరూ శ్రీకృష్ణులానే ఉంటారు సమాజంలో అని చెప్పలేం.
శ్రీకృష్ణుళ్ళే ఉంటారని చెప్పలేము.
ఒక్కో మనిషి ఒక్కోలా ఉంటాడు ఆబ్వియస్లీ కదా.
అవును,
అందరి బుద్ధి ఒకేలాగా ఎందుకు ఉంటుంది? మనం ఎవరిని చేయలేం. కానీ చూస్ చేసుకున్న లైఫ్ పార్ట్నర్ని పెద్దవాళ్ళు చూస్ చేసినా వీళ్ళు చూస్ చేసినా అది పెళ్ళప్పుడే చూస్ చేస్తారు కాబట్టి ఒక అరేంజ్డ్ మ్యారేజ్లో ఉంటుంది.
రైట్.
ఆలోచించు, నలుగురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత వాడు వదిలేసి వెళ్ళాడంటే వాడు ఎంత దుర్మార్గుడు అయి ఉంటే వాడు వదిలేసి వెళ్ళాలి. నడి రోడ్డు మీద అమ్మాయికి, ఆ అమ్మాయి చేతిలో అమ్మాయి దగ్గర ఉన్న బంగారం తీసుకుని వెళ్ళిపోయాడు, అమ్మాయి దగ్గర ఉన్న ప్రతి రూపాయి తీసుకుని వెళ్ళాడు, ఇంట్లో పిల్లలకి ఫుడ్ లేకుండా చేయకుండా వెళ్ళాడు. అప్పటికి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పకుండా ఇరవై రోజులు ముప్పై రోజులు అలానే ఉంది. ఉన్న రేషన్ అడ్జస్ట్ చేసుకుంటూ పిల్లలకి తిండి పెడుతూ, అందులో ఒక పాప పాలు తాగే పిల్ల కూడా ఉంది. ఇంట్లో వాళ్ళు ఎవరికి చెప్పకుండా అది చూసి కొంచెం చుట్టుపక్కల వాళ్ళు ఆ తల్లిదండ్రులకు చెప్తే అప్పుడు ఆ తల్లిదండ్రులు వచ్చారు అమ్మాయిని తీసుకెళ్ళటానికి. అన్ని రోజులు ఆ ఇంట్లో ఏం జరిగింది అనేది ఆ మా తల్లికి నిజంగా ఆ అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఆ ఇంట్లో అన్ని రోజులు ఏం జరిగింది అనేది ఎవరికి బయటికి తెలియని ఇలా అమ్మాయి. వాడు తాగి వచ్చేవాట, కొట్టేవాట, చికచికాకు నానా అల్లరి చేసేవాట. మళ్ళీ అదేమన్నా చిన్న ఫ్యామిలీ అనుకున్నావా? చాలా హైఫై ఫ్యామిలీ, చాలా హై ఫ్యామిలీ, సొసైటీలో ఒక రెప్యుటేషను, బాగా పేరున్న ఫ్యామిలీ. అలాంటి కుటుంబంలో వాడు నలుగురు ఆడపిల్లలు పుట్టాక కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే సపరేట్గా వీళ్ళు వేరు కాపురం పెట్టారు.
సపరేట్గా వేరే కాపురం పెట్టి వాడు అమ్మాయిని పూర్తిగా వదిలేయాలనుకుని ఆ అమ్మాయికి ఏమీ లేకుండా చేసి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాడు. అంత హీన్యమైన దీన్య దీనమైన స్థితిలో అమ్మాయిని వదిలేసాడు. ఏం చేద్దాం? అలాంటి అలాంటి మానవ మృగాలు ఇవాళ మన చుట్టూ బొచ్చెడు మంది ఉన్నారు. ఎక్స్వై క్రోమోజోమ్ రిలీజ్ అయ్యేది ఎవరి చేతిలో ఉంటుంది? ఎక్స్ క్రోమోజోమ్ రిలీజ్ అవుతుందా, why chromosome release అవుతుందా? బర్త్ ఆఫ్ the child, ఆ వూంబ్ జెండర్ అనేది అక్కడ డిసైడ్ అవుద్ది కదా. వూంబ్లో ఉండేటువంటి ఫీటస్ జెండర్ డిసైడ్ అయ్యేది అక్కడ కదా, వచ్చే క్రోమోజోమ్ వల్ల కదా. అది మగవాడి చేతిలో కదా ఉండేది. ఆడపిల్ల ఏం న్యారం చేసినట్టు? కేవలం నలుగురు ఆడపిల్ల కన్నదన్న కసితోటి దుర్మార్గంగా కొట్టి గోడకేసి బాది ఆ అమ్మాయిని నలుగురు ఆడపిల్ల కొన్న తర్వాత కూడా వాతలు పెట్టి బెల్ట్ తోటి కొట్టి నానా రకాలుగా హింస పెట్టి చాలా దారుణంగా హింసించి, ఆల్రెడీ ఒక చిన్న పాప పాలు తాగుతున్న పాప ఉండంగా కూడా అంత హింస పెట్టి ఆ అమ్మాయిని వదిలేసాడు వాడు.
ఒకవేళ వదిలేయాలనుకున్నవాడు ఎందుకు వదిలే
ఇలాంటి కేసెస్ ఎన్నో అమ్మాయి ఇవాళ. అంటే ఇవి ఇదివరకు సమాజంలో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, నేను కాదనట్లేదు. ఇవాళ సొసైటీలో తగ్గినాయి అని చెప్తాను, బట్ స్టిల్ ఇలాంటి కేసెస్ ఎగ్జిస్టింగ్, ఇంకా ఇంకా ఎగ్జిస్టింగ్. సొల్యూషన్ ఏంటి అంటే క్రిమినల్ కేసెస్ పెట్టడమా, వాడి దగ్గర నుంచి ఈ పిల్లలకి ఏం రావాలి, తండ్రిగా వీళ్ళకి గుర్తింపు ఉండాలిగా. ఈ నలుగురు పిల్లలకి, నలుగురు ఆడపిల్లలకి నేను పెళ్లి చేయలేని వెళ్ళిపోయాడు వాడు. నేను పెళ్లి చేయను, నేను పెంచి పోషించిన నలుగురు ఆడపిల్లలు నాకు సంబంధం లేదని వెళ్ళిపోయాడు వాడు. ఏం చేయాలి అలాంటి విధవల్ని? ఎందుకు కనాలి అంత చేతకాని వాడు?
ఖచ్చితంగా ఉరి తీయాలి.
అంత చేతకాని వాడు కనకూడదు కదా. అప్పటికీ వాడికి చాలా ఇంట్లో వాళ్ళ అత్త వైపు వాళ్ళు కానీ వీళ్ళ వైపు కానీ చెప్తే చాలు, ఇద్దరు పిల్లలు చాలు అంటే, లేదు మగపిల్లాడు కావాలని ఫోర్స్ చేస్తే వాళ్ళు అమ్మాయి కాపురం పాడైపోతుంది అని భయంతో వాళ్ళు చివరికి అదే జరిగింది అనుకోండి, అది వేరే విషయం. ఆ నలుగురు ఆడపిల్లల్ని వాడు చేయలే. చివరికి వాడు వాడు అంత ఇన్సిడెంట్ చేసి you don't believe that వాడు ఎంజాయ్ చేయడానికి గోవా వెళ్ళాడు.
అంటే ఈ అమ్మాయి ఏడుస్తుంటే నలుగురు ఆడపిల్లలతో
ఏడుస్తుంటే వాడు గోవాలో ఎంజాయ్ చేస్తున్నాడు తాగి. మీరు ఇమాజిన్ చేయండి వాడి క్యారెక్టర్ని.
ఒక సైకో.
ఇక వాడు ఎలాంటి మనిషి అనేది మీరు ఆలోచించండి.
ఇలాంటి మనుషులు ఈ సమాజంలో ఉన్నారు.
ఉన్నారమ్మా, స్టిల్ they are existing. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటివి నోరు తెరిచి బయటికి రాని ఆడపిల్లల గాథలు ఎన్నో ఉన్నాయి.
అలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష పడింది?
అతని మీద ఆల్రెడీ కేసెస్ పెట్టాము. ఆ ఆడపిల్లకి ఏమి ఇవ్వాలి అనేది వాడిని కోర్టులో డిసైడ్ చేయించాము వాడి చేత. వాడు ఖచ్చితంగా అమ్మాయికి క్షమాపణ చెప్పేలా చేశాము. వాడు నా తప్పు అయిపోయిందని చెప్పి ఒప్పుకొని ఉన్న వాడికి ఉన్నటువంటి ఏవైతే ఇల్లు వాకిళ్ళు అన్నీ ఉన్నాయో అవన్నీ చక్కగా ఈ అమ్మాయి తీసుకోవాలి.
యావదాస్తు.
గొప్ప విషయం ఏంటంటే భార్య నాకు ఒక్క చిల్లిగా వద్దంది వాడి దగ్గర నుంచి.
అంటే ఆమె ఎంత నరకం చూసింది అనేది మనం అర్థం చేసుకోవాలి.
అసలు వాడి దగ్గర నుంచి నాకు అక్కర్లేదు అని చెప్పి మొత్తం ఏది కావాలనుకున్న పిల్లలు నాకే కదా, ఆయనకి పిల్లలే అంది. ఆ అమ్మాయి అంత క్షోభ అనుభవించిన అమ్మాయి చూడండి, ఆ అమ్మాయి క్యారెక్టర్ చూడండి ఇక్కడ. అతనికి పిల్లలకి, అతను అతనికి ఉన్నారు పిల్లలు. Now she is working as a school teacher అండి, వన్ ఆఫ్ the international స్కూల్లో ఆ అమ్మాయి మంచి స్కూల్ టీచర్గా పనిచేస్తుంది, మంచి సంపాదన సంపాదిస్తుంది.
ఓ
అంటే she is earning good income. నలుగురు పిల్లల్ని చూసుకుంటూ తను మంచి ఇన్కమ్ ఎర్న్ చేస్తుంది. ఆ అమ్మాయి అంతకీ ఏం చెప్పింది తెలుసా? పిల్లలకి తండ్రి లేని లోటు తెలియకూడదు, వాడు ఎప్పుడైనా రావచ్చు, పిల్లల వరకు పిల్లల వరకు చూసుకోవచ్చు, పిల్లల్ని పాడు చేయకుండా, పిల్లల బుద్ధిని పాడు చేయకుండా, పిల్లల బుద్ధిని వాడు పాడు చేయకుండా తండ్రి అనేవాళ్ళు మాకు ఉన్నారు అని పిల్లలకు కూడా తెలియాలి. కాబట్టి he should create some security to the children ఇప్పుడే. ఎందుకంటే రేపొద్దున వీడు బుద్ధి ఎలా మారి పాడైపోతాడో తెలియదు. అది అలానే ఆ పిల్లలకి ఒక సెక్యూరిటీని క్రియేట్ చేసాం, వాళ్ళ పెళ్ళిళ్ళకి ముందుగానే ఏర్పాటు చేసాం. ఎందుకంటే రేపొద్దున వీడు ఎక్కడ తాగి తందనాలు ఆడి మొత్తం అంతా తీసుకెళ్ళిపోయి ఆస్తులను అమ్మేస్తే పిల్లలందరూ ఏమైపోవాలి?
రేపు రాబోయే రోజుల్లో ఆ పిల్లల్ని ఎలా చదివించాలి?
అంతే కదమ్మా, ఆగమాగం అయిపోతారు కదా
ఎందుకంటే ఖర్చులు పెరుగుతున్న సమయం,
ఖచ్చితంగా. పైపెచ్చు ఇందులో ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కూడా అబ్బాయిని సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఈ అమ్మాయిని సపోర్ట్ చేయట్లా.
అందరి ఇష్టంతోనే పెళ్లి జరిగింది
జరిగింది కానీ అబ్బాయి వాళ్ళ సపోర్టు ఎంతకి ఏం చెప్తారంటే, మా అబ్బాయి చేసిందే కరెక్ట్, మగపిల్ల పుట్టట్లేదు కదా అమ్మాయికి అంటారు.
సో మరి వాళ్ళ అమ్మ కూడా ఎవరైతే ఉన్నారో అత్తగారు, ఆవిడ కూడా ఒక ఆడదే. మరి ఆవిడకి మగపిల్లలు ఆడపిల్లలు ఎలా పుట్టారంటే ఆవిడ
నాకు పుట్టింది మగపిల్లాడే కదా, అమ్మాయికి పుట్టింది మగపిల్లాడైతేనే కదా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారు.
సో తనకైనా తెలియాలి కదా ఇది ఆడపిల్లల చేతుల్లో ఉండదు.
వాళ్ళ ఆర్గ్యుమెంట్ అలా ఉంది, వాళ్ళ ఆర్గ్యుమెంట్ అలా ఉందమ్మా. అంత ఆలోచించే విచక్షణ వాళ్ళకుంటే, అంత ఆలోచించే విచక్షణ వాళ్ళకుంటే అలా నిండు జీవితం బలవదు కదా.
సో అంటే ఇక్కడ తల్లిదండ్రుల ఆలోచన ధోరణి కూడా మారాలి.
చాలా మారాలి, చాలా అంటే చాలా మారాలి.
ప్రతి
ఎంత అది నిజంగా చాలా బాధ పెట్టిన కేసు నన్ను. అంటే ఇట్స్ ఒక ఛాలెంజింగ్ కేసులా అనిపించింది నాకు అప్పుడే. నిజంగా ఈ అమ్మాయికి ఏదో న్యాయం చేయాలి మనం అన్న ఆలోచనతోటి వెళ్ళాము. చాలా నిజంగా we got success in that matter. ఎంతో ఆనందపడ్డాం. ఆ నిజంగా భగవంతుడు ఆ అమ్మాయికి మేలు చేశాడేమో అనిపించింది. అన్నేళ్ళు పడ్డ కష్టానికి ఇప్పటికీ అమ్మాయి పాపం అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు సరదాగా, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. మంచి అమ్మాయి, ఇప్పుడు ఒక స్కూల్లో మంచిగా ఒక టీచర్గా చేస్తుంది పాపం, మంచిగా తన లైఫ్ని సెటిల్ చేసుకున్నారు. మొన్న కూడా అన్నాను, ఏమ్మా ఇంకో పెళ్లి చేసుకునే ఆలోచన ఉందంటే, లేదు సార్ నేను పిల్లల్ని చూసుకొని హాయిగా ఉంటాను చాలు, నా జీవితానికి ఏమొద్దు, నాకు పిల్లలే నా ఆస్తి అంది ఆవిడ. నాకు అంతకన్నా
ఇలాంటి కేసెస్ విన్నప్పుడే న్యాయం బ్రతుకుంది అనేది ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది సార్.
ఖచ్చితంగా ఉందమ్మా, జస్టిస్ జరుగుతుంది, జస్టిస్ జరుగుతుంది.
ఇలాంటిది
అలాని నేను ఆడపిల్లకే జరుగుతుందా అని అన్ను, మగపిల్లల కేసెస్లో జరిగినవి చూశాను, బోత్ the sides రెండు వైపులా ఉన్నాయి కాయిన్కి.
ఉంటాయి, ఇరువైపు నుండి కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి.
బట్ ఇది మాత్రం చాలా టెరిఫిక్. నలుగురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మగపిల్లాడు పుట్టట్లేదని ఆడపిల్లని హింసించి వదిలేయడం అనేది చాలా అమానుషం, దారుణం. పోనీ వాడు కట్నం కోసము ఇంకో డబ్బులో దేనికోసం ఆశించి కాదు, మగపిల్లాడు లేడు అనే ఏకైక కారణం వల్ల. అలా లేనప్పుడు ఇప్పుడు పుట్టట్లేదు అనుకున్నప్పుడు కొన్ని కొన్ని సర్దుబాట్లు చేసుకోవాలి సిస్టంలో, ఫ్యామిలీ సిస్టంలో కొన్ని కొన్ని సర్దుబాట్లు చేసుకోవాలి.
చలో అవును
కుదరడం లేదు, అమ్మాయికి నిజంగానే పుట్టలేదు, ఇద్దరు ఫస్ట్ టైం ఆడపిల్లే పుట్టారు అనుకుందాం, నీకు మూడో సంతానం కావాలి అంటే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ ఒక్కటే అవ్వడమే మార్గం కాదు ఇవాళ.
అవును
హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఇవాళ ఉన్న ఆడవాళ్ళ స్ట్రెంత్కి బలానికి రెండుసార్లు ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయితేనే వాళ్ళు చాలా వీక్ అయిపోతున్నారు, వాళ్ళ హెల్త్ కండిషన్స్ కూడా.
అవును. అవును.
అంటే they can adopt a boy child ఎక్కడి నుంచైనా, ఏ ఆర్ఫనేజ్ హోమ్ నుంచైనా లేదా ఎక్కడి నుంచి తెలిసిన దగ్గర నుంచైనా ఒక బాయ్ చైల్డ్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోవచ్చు కదా, అదొక మార్గం ఉంది కదా.
Yes.
అది ఎవరికి తెలియకపోయినా నిజంగా అబ్బాయి కావాలి అనుకున్నప్పుడు అదొక మార్గం అడాప్ట్ చేసుకోవచ్చు కదా. అంటే కొంత ఆర్థోడాక్స్ మైండ్ సెట్ని కూడా కొన్ని సందర్భాల్లో వదలాలి, పూర్తిగా వదలమని నేను చెప్పేది కాదు.
హ్మ్. రైట్.
సరే, ఇద్దరు పిల్లలు వాళ్ళ ద్వారా వాళ్ళకి కలిగాక అబ్బాయి పుట్టలేనప్పుడు కొంత ఆర్థోడాక్స్ మైండ్ సెట్ని కొంచెం వదిలిపెట్టాలి.
అట్‌లీస్ట్ థర్డ్ టైమ్ అయినా చేయుండాల్సింది. లేదంటే ఫోర్త్ ఫోర్త్ అటెంప్ట్‌లోనైనా వాళ్ళు
థర్డ్ టైం అడాప్ట్ చేసుకుంటే ఫోర్త్ టైం కూడా వెళ్ళారు. థర్డ్ టైం ఆడపిల్ల పుట్టినప్పుడు మరి ఫోర్త్ టైం కూడా ఇంకో వెళ్ళారు కదా.
కంపల్సరీ.
ఫోర్త్ టైంకి వెళ్ళకుండా అక్కడే అడాప్ట్ చేసుకుంటే బాగుండేది కదా.
యెస్. ఇది ఏ ఇయర్‌లో జరిగింది సార్ ఈ కేసు?
చాలా సంవత్సరాలు అయి ఉంటుంది, బాగానే అయింది, ఒక నాలుగైదు సంవత్సరాల పైన అయింది, మంచిగా అయి ఉంటుంది.
యాహ్!
చాలా ఏళ్ళు గడిచింది ఆ కేసు అయ్యి కూడా చాలా సంవత్సరాలు అయింది. ఆ పిల్లలకి న్యాయం జరిగింది.
యాక్చువల్లీ
పోన్లే, ఇప్పుడు మంచిగా ఉన్నారు, మంచిగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఒక ఫ్యామిలీ మంచిగా ఉండటమే మనకు కావాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా సార్.
ఆ దుర్మార్గుడు మళ్ళీ వాడు ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. ఈ అమ్మాయి డివోర్స్ తీసేసుకుంది, అప్పుడే డివోర్స్ తీసేసుకుంది.
మంచి విషయం.
వాడు మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకున్నాడు పెళ్లి చేసుకున్నాడు అక్కడ ఆడపిల్లే పుట్టింది మళ్ళీ వాడికి.
సో, ఇంకో ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి రెడీ అయ్యాడు. మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏమవుతదో పాపం.
అలానే గొడవలు నడుస్తున్నాయి స్టిల్. ఇంకా అది మనకి ఇంకా పూర్తిగా ఇక సంబంధం లేదు, మనం ఏం మాట్లాడలేదు, ఆ వాళ్ళు ఎవరు రాలేదు.
రైట్.
ఇక ఉంటారు మానవ మృగాలు, ఖచ్చితమైన మానవ మృగాలు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఖచ్చితంగా ఇక్కడ సంతోషించాల్సిన విషయం ఏంటి అంటే రెండు విషయాల్లో. ఒకటి, ఆ అమ్మాయి పడ్డ నరకానికి ఒక న్యాయం అనేది దొరికింది. అక్కడ ఆడపిల్లలకి ఒక అండ అనేది దొరికింది.
అండ అనేది దొరికింది దొరికింది
రెండు ఏంటి అంటే ఆ అమ్మాయి అంత ఉన్నతంగా ఆలోచించింది అంటే తన తల్లిదండ్రులు ఎంత కరెక్ట్‌గా పెంచారు, ఎంత బాధ్యతగా పెంచారు అనే విషయానికి వాళ్ళకి కూడా ఫస్ట్ థింగ్ ఆమె అలా ఆలోచించకపోతే ఇప్పుడు నలుగురు ఆడపిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా అయ్యుండేది.
వాస్తవం. అవును, భవిష్యత్ పాడైపోయింది.
రైట్.
పిల్లల కోసం తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసింది ఆ తల్లి.
రైట్. నిజంగా.
ఈ ఒక్క విషయంలో అమ్మాయిని మెచ్చుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ మెచ్చుకోవాలి.
ఖచ్చితంగా. కానీ నిజంగా ఇలాంటి కేసెస్ చూసినప్పుడు కూడా గుండె తరించిపోతది. ఇలాంటి వాళ్ళు ఉన్నారా అంటే మీరన్నట్టు అమ్మాయిల నుండి మా అమ్మాయిలకి మాత్రమే అన్యాయం కాదు. అబ్బాయిలు కూడా చాలా ఇన్సిడెంట్స్‌లో వాళ్ళు ఫేస్ చేస్తున్నారు.
వాస్తవం.
అది ఒప్పుకోవాల్సిన వి ఆహ్, విషయం అండ్ కాదనలేని నిజం.
నిజం.
నిజం చెప్పాలంటే.
నేను ఎందుకు నేను చేసిన కేసెస్లో అయితే ఆ అబ్బాయితో గొడవపడి అమ్మాయి వెళ్ళిపోయింది, పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళిపోయింది.
హ్మ్.
ఈ అబ్బాయిని అసలు పిల్లల్ని చూడనివ్వదు, ఖచ్చితంగా చూడనివ్వు, నీకు సంబంధం లేదు. ఆ అమ్మాయి ఏమంటుందో తెలుసా, పిల్లలు నా దగ్గర ఉంటేనే కదా వాడు నా మాట విని వంగేది అంటది. యాక్చువల్గా ఈ అబ్బాయి చాలా సాఫ్ట్, చాలా మంచి పిల్లాడు.
ఓహ్!
ఆ అమ్మాయి ఒక గయ్యాలి. ఆనెస్ట్లీ చెప్పాలంటే అది ఏంటంటే పిల్లల్ని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడదామని ఆ అమ్మాయి చేసింది. బట్ మేము సక్సెస్ఫుల్లీ పిల్లల్ని అబ్బాయికి చేర్చడంలో కూడా మేము చాలా సక్సెస్ అయ్యాం.
ఇక్కడ రెండు కేసులు చూసాం. ఒకటి అవును.
చాలా అండి, చాలా ఉన్నాయి అలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నో. ఫ్యామిలీ ఇష్యూస్లో, ఫ్యామిలీ కేసెస్లో మేము చూసిన ఇష్యూస్ ఎన్నో ఉన్నాయి అలాంటివి
రైట్. హ్మ్. అంటే రెండు ఇన్సిడెంట్స్ కూడా ఎట్లా అంటే ఇక్కడ అమ్మాయి ఒక్కదే నష్టపోతుంది అని కాదు, అబ్బాయిలు నష్టపోతున్నారు అనడానికి సెకండ్ ఎగ్జాంపుల్ అది It's true.
చాలా ఉన్నాయి.
నిజంగా సార్, సమాజం అనేది మారాలి. సమాజం మాత్రమే కాదు, మనుషులు కూడా ఆలోచించే విధానం అనేది మారాలి.
మారాలి.
ఖచ్చితంగా ఈ మార్పు ఎప్పటికొస్తుందో తెలియదు కానీ మార్పు అయితే రావాలి అని చెప్పేసి అందరం కూడా కోరుకుంటున్నాం.
సమాజంలో మార్పు రావాలి, చాలా మార్పు రావాలి.
రైట్. రైట్.
మనుషుల ఆలోచన ధోరణిలో రావాలి ముందు.
ఖచ్చితంగా సార్, మీరు అన్నది it's true.
Yes, thank you.
Thank you so much sir.